హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రావణి. మన చిన్నప్పుడు ఆ చిన్ననాటి రోజుల్లో కోసుకున్న కాయలు గుర్తుందా? రేగిపళ్ళు కాదు, గుబ్బకాయలు కాదు, ఈతకాయలు కాదు, పరికి పళ్ళు. చూడండి ఎన్ని ఉన్నాయో పరికి పళ్ళు. పరికి పళ్ళు. అబ్బా, ఎన్ని రోజులైంది వీటిని తిని, ఎన్ని రోజులైంది అసలు. ఆహా, సూపర్ ఉన్నాయి. చిన్ననాటి టేస్ట్ చిన్ననాటి టేస్ట్ కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇదిగోండి, అది కూడా పరికి పళ్ళు చెట్టే. ఎన్ని కాయలు ఉన్నాయో అసలు, కనిపిస్తున్నాయా మీకు? ఇదిగో అన్ని పండు. Okay, thank you.